దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన మరి ఎలోహిం టీవీ ప్రేక్షకులకు ప్రభునామంలో మీకు శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ సమయంలో రోమపత్రిక 9వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. కావున ఆయన ఎవనిని కనికరింపగోరునో వానిని కనికరించును, ఎవనిని కఠినపరచుకోరునో వాణ్ణి కఠినపరచును. చూసారా ప్రియులరా, దేవుని యొక్క వాక్యంలో మనం ఇంకా పై భాగం చూస్తే రోమాపత్రిక 9వ అధ్యాయము 15వ వచనం, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని కరుణించు దేవుని వలననే అగును. ప్రార్థన చేసుకుందాం ప్రియులరా. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ దయను బట్టి, నీ కృపను బట్టి మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ప్రభువా మీరిచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ప్రభువా నన్ను మీ సిలువ చాటును మరుగుపరుచుకొని మీరే కొద్ది మాటలు దయచేయమని యేసు ప్రభువా, బలహీనుణ్ణి, ఒట్టివాణ్ణి, ఎందుకు పనికిరాని వాణ్ణి ప్రభువా నాయనా నన్ను మీ సిలువ చాటును మరుగుపరుచుకొని మీరే మాట్లాడి సహాయము చేయమని మంచి దేవుడా నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ తండ్రి, మీరే దయ చూపించి మీ నామానికి మహిమ తెచ్చుకో, అన్ని విషయాల్లో తోడుగా ఉండమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, మరొక పర్యాయము దేవుని యొక్క లేఖనాలను మనము ధ్యానం చేసుకోవటానికి ప్రభువారు మనకు సహాయము చేశారు. చూడండి, దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును.
చూడండి, తన ఉచితమైన కృప చొప్పున సిలువ ఆ కరుణ లేకపోతే ఎంత మరి ఘోర పాపినైనా ఏం చేయాలి? శిక్షించాలి. ఏమండి? కానీ దేవుడు కరుణ చూపుతున్నాడు. ఇక్కడ ఏశావు యాకోబులు ఇద్దరున్నారు. ఏశావు యాకోబులు. అయితే ప్రియులరా, యాకోబుని కరుణించాడు, ఏశావుని ద్వేషించాడు. ఎందుకు దేవుడు యాకోబుని ప్రేమించాడు, ఏశావుని ద్వేషించాడు? యాకోబు గుడార నివాసి, భయభక్తులు కలిగిన వాడు. చిన్ననాటి నుండి కూడా తండ్రి ఇస్సాకుకి తల్లి రిబ్కాకు లోబడి జీవించిన వాడండి, భయభక్తులు కలిగిన వాడు చిన్నతనము నుండి. చూసారా? కానీ ఏశావు అరణ్య నివాసి, వేటాడుట యందు నేర్పరితనం కలిగిన వాడు. దేని యందు? వేటాడుట యందు. ప్రియులరా, నేర్పరితనం కలిగి ఇక భక్తి లేదు, మరి ప్రార్థన లేదు, తల్లిదండ్రుల యందు ఏమాత్రం కూడా గౌరవించే విధానము లేదు. అందుకే లేఖనాల్లో మనం చూస్తే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును. పెద్దోడు ఎవరో? ఏశావు. చిన్నవాడెవరో? యాకోబు. చూసారా ప్రియులరా, పెద్దవాడు చిన్నవానికి దాసుడు అవటం ఏంటండి? పెద్దోడే కానీ బుర్రలేదు, కానీ చిన్నోడు బుర్ర కలిగినోడు. బుర్ర లేదు కనుకనే జ్యేష్ఠత్వపు హక్కును చిక్కుడుకాయల కూరకి అమ్మేసుకున్నాడు ఏశావు. జ్యేష్ఠత్వపు హక్కు అంటే ప్రియులరా, రెండంతల ఏ భాగంలోనైనా రెండంతలు వచ్చింది. జ్యేష్ఠుడికి మామూలుగా అందరితో ఒక భాగం, మళ్ళీ పెద్దోడని ప్రత్యేకంగా ఇంకో భాగం. కానీ ఆ భాగం ఆ విలువ కూడా గుర్తించకుండా తిండి కోసము ఏం చేశాడు? జ్యేష్ఠత్వపు హక్కుని అమ్మివేసేసుకున్నాడు. దాని విలువ తెలీదు. భక్తి విలువ, నీతి విలువ, న్యాయము విలువ, యథార్థత విలువ, పరిశుద్ధత విలువ నీకు తెలియకపోతే ప్రియులరా చాలా నష్టపోతావు సహోదరుడా సహోదరి. ఏశావు తిండికి ఎక్కువగా ప్రాముఖ్యతనిచ్చాడు. అరణ్య నివాసి, ఎక్కువగా వేటాడుట యందు నేర్పరితనం గలవాడు. నిమ్రోదు కూడా వేటాడుట యందు నేర్పరితనం గలవాడు. దేవుడంటే ఏమాత్రం లెక్కలేదు నిమ్రోదుకి. అలాగే ఏశావు కూడా దేవుడంటే ఏమాత్రం లెక్కలేదు. ప్రియులరా, మానవులు రక్షణ లేనప్పుడు మనం జీరోలుమి. ప్రియులరా, నరులు జీరోలుమి, మానవుడు జీరో. దేవునిని కలిగి ఉంటే ఏమవుతాం? గొప్పవారిమి అవుతాం. ఇప్పుడు సున్నాలు పెట్టుకుంటే వెళ్ళండి, ఒకదానమంటే ఒకదానమంటే ఒకదాని, ఎన్ని సున్నాలు పెట్టినా విలువ ఉందా? ఏమాత్రం కూడా విలువ లేదు. చూడండి, ఎడం చేతి పక్కమట సున్నా పక్కమట ఒకటి పెట్టండి, అప్పుడు సున్నాలకి విలువ ఉంటుంది. ఆ ఒకటి అంటే నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. ఎవరైతే దేవునిని కలిగి ఉంటారో వారు గొప్పవారు అవుతారు. ప్రియులరా, పెద్దోడిని నేను, గొప్పవాడిని అని అంటే సుఖం లేదు. దేవుని ఆత్మ ఉండాలి. సహోదరుడ సహోదరి, నేను ధనవంతుడిని అంటే సుఖం లేదు. దేవుని ఆత్మ కలిగి ఉండాలి. పరలోక రాజ్యం వెళ్ళాలంటే దేవుని ఆత్మ కలిగి ఉందా? యాకోబుకి దేవుని ఆత్మ తోడుగా ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. అందుకే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును. ఇందును గూర్చి నేను యాకోబుని ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అని వ్రాయబడి ఉన్నది.
యాకోబుని ప్రేమించి తిని, ఏశావును ద్వేషించి తిని. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, ఈ వాక్యం వినుచున్నటువంటి ఓ సహోదరుడా సహోదరి, యాకోబుని గురించి వ్రాయబడి ఉంది, సాధు స్వభావం గలవాడు. ఎవరేమన్నా సరే ప్రియులరా, ఏం మాట్లాడు, సాధు స్వభావం గలవాడు. సాధు సుందర్ సింగ్ సాధు అయిపోయాడు. సుందర్ సింగ్ గారు తెలివి లేక కాదు, చదువు లేక కాదు ప్రియులరా, తెలివి ఉంది, చదువు ఉంది, దేవునిని ఎరిగి ఉన్నాడు గనక, దేవుని ఆత్మ కలిగి ఉన్నాడు గనక తండ్రి ఆస్తిని ఏమాత్రము ఆశించలేదు. కట్టుబట్టలతోనే ప్రియులరా బయటకు వచ్చి దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు. ఎంత గొప్పవాడయ్యాడో సాధు సుందర్ సింగ్ గారు. సహోదరుడా సహోదరి, నీ జీవితాన్ని ఒక్కసారి నువ్వు పరిశీలన చేసుకో. సాధు స్వభావం ఉన్నదా? తగ్గింపు జీవితం ఉన్నదా? భయభక్తులు ఉన్నాయా? ఏశావుకి ఏమాత్రం భయం లేదు, భక్తి లేదు. చాలామంది భయభక్తులు లేకుండా రోడ్ల మీద తిరుగుతూ, ఏమండి, బెట్టింగ్లు కాస్తూ, పేకాట ఆడుతూ, త్రాగుడికి గుట్కాకి అలవాటు పడిపోయి తల్లిదండ్రుల్ని, భార్యని హింసిస్తూ, ఏమండి, తల్లిదండ్రుల్ని హింసిస్తూ, జులాయితనంగా తిరిగి నరహంతకులు అయిపోతున్నారు ప్రియులరా. దేవుని సన్నిధికి వెళ్ళేది లేదు, దేవుడు పిలిచినా లోబడేది లేదు, దేవుని వాక్యానికి శిరసావహించేది లేదు. అలాంటి జీవితాలు చాలా నష్టపోతారు. అందుకే ఏశావుకి ఒక్క ఆశీర్వాదం కూడా లేదు. జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్నాడు కదా, ఒక్క ఆశీర్వాదం కూడా లేదు. తండ్రి అన్ని శాపవచనాలే పలికినాడు. గమనించండి, మానవులమైనటువంటి మన దైనందిక జీవితాలలో సహోదరుడా సహోదరి, దేవునికి లోబడుచు ఉన్నావా? శాపవచనాలు నీ భూమి ఫలించకుండా ఉండునుగాక. చూడండి ప్రియులరా, అన్ని శాపవచనాలు. శాపాన్ని సంపాదించుకున్నాడు. దేన్ని సంపాదించుకున్నాడు? శాపాన్ని సంపాదించుకున్నాడు. యాకోబు అయితే సాధు స్వభావం గలవాడు గనక దేన్ని సంపాదించుకున్నాడు? దేవుని ఆత్మను సంపాదించుకున్నాడు. కనుక ఎవరిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని కరుణించు దేవుని వలనే అగును. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, వాక్యం వినుచున్న సహోదరుడా సహోదరి, దేవుడు ఎందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? దేవునికి లోబడుచు ఉన్నావా? కరుణిస్తాడండి దేవుడు. ఎంతో ప్రయాసపడినా భక్తి లేకపోతే, నీతి లేకపోతే ఎంత ప్రయాసపడినా సుఖం లేదు. కానీ ఆ ప్రయాసలో భయము భక్తి ఉన్నట్లయితే ఆ ప్రయాసని దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఆ ప్రయాసను దీవిస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, కనుక నీతి లేకుండా, ప్రార్థన లేకుండా మనము ఏదో దేవుని చేత బహుమానాలు ఆశీర్వాదాలు పొందుకోవాలంటే అవి జరిగే పని కాదు. కనుక ఎవరిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపెదను. జాలి కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఆ జాలిని, ఆ ప్రేమ విధానాన్ని దేవుని యొద్ద నుండి మనము సంపాదించుకుందాం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఎందుకంటే ఆ సాధు స్వభావాన్ని మనం సంపాదించుకుందాం. ఆ విరిగి నలుగురు హృదయాన్ని మనము సంపాదించుకుందాం. ఆ తగ్గింపు జీవితాన్ని మనము సంపాదించుకుందాం. యాకోబు యబ్బోకు రేవు దగ్గర రాత్రంతా దేవుని సన్నిధిలో ఏం చేశాడు? పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుంటున్నాడు. అయ్యో, అనవసరంగా మా అన్న ఆశీర్వాదాన్ని నేను సంపాదించుకున్నాను, నా అన్న నన్ను చంపేస్తాడేమో, నా అన్న నన్ను మరి భూమి మీద లేకుండా చేస్తాడేమో అని ఎంతో భయంతో ఆ రాత్రంతా యబ్బోకు రేవు దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. స్వాభావికంగా మోసం చేయాలని, స్వాభావికంగా ఇతరులది ఆక్రమించాలని, స్వాభావికంగా మరి తప్పు చేయాలని అతనికి ఏమాత్రం మైండ్ సెట్లో కూడా లేదు. ఆ తల్లి అలా నడిపించింది. ఆ తల్లి రిబ్కా అలాగన నడిపించింది. దేవుని ఏర్పాటు కూడా ఉంది. పైపెచ్చు దేవుని ఏర్పాటు యాకోబు మీద బలంగా ఉంది. అందుకే యాకోబు మేపుచున్నటువంటి ఆ మేకలు అవన్నీ కూడా ఆశీర్వదించబడ్డాయి ప్రియులరా, ఆశీర్వదించబడ్డాయి, దీవించబడ్డాయి. ఎంత ఆశ్చర్యం అండి! అతడు చేసిన ప్రతి పనిలో కూడా దేవుడు జయమిచ్చాడు. కారణము యాకోబుకి ఆయన కరుణుంది, ఆయన జాలి, ఆయన ఏర్పాటు ఉంది. యాకోబుని ఎన్నుకున్నాడు, ఏశావుని ద్వేషించాడు. అలాగే ఆ రాత్రంతా పెనుగులాడి పెనుగులాడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఇక నుంచి నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు, దేవుడు నీకు తోడై ఉన్నాడని అర్థంతో కూడినటువంటి పేరు. అందుకే ఇశ్రాయేలు దేశాన్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు తెలుసా ప్రియులారా? ఇశ్రాయేలు దేశాన్ని అది వాగ్దాన దేశం, దేవుడు ఎన్నుకున్న దేశం, పేరు పెట్టి దాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇశ్రాయేలు నీవు నా సొత్తు, ఇశ్రాయేలు నీవు నా యొక్క కుమారుడివి. దేవుడు మాట్లాడుతూ ఉంటాడు ప్రియులరా. కానీ ఏశావుకి ఆ ధన్యత లేదండి. ఏశావు ఆ తర్వాత ఏమండి పశ్చాత్తాపడి కన్నీళ్లు విడిచాడు. కానీ అప్పటికి సమయం అయిపోయింది, అప్పటికి కాలం అయిపోయింది, అప్పటికి ఏమండి ఆ కృప ఆయన్ని దాటి వెళ్ళిపోయింది. ఏశావు ఆ తర్వాత పశ్చాత్తాపడి కన్నీళ్లు విడిచాడు. కానీ ఆ భాగ్యము, ఆ ఆశీర్వాదము, ఆ దీవెన, ఆ రక్షణ, ఆ పరలోక రాజ్యం అతడు పొందుకోలేకపోయాడు. దేవుడు ప్రియులరా ఆ భాగ్యం అతనికి ఇవ్వలేదు. కారణము, జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకున్నాడు. కారణము, చిన్ననాటి నుంచి భయభక్తులు కలిగిన విధానము లేదు. కారణము ప్రియులరా, ఆరాధన లేదు, ఆరాధన లేదు, మందిరము లేదు, బైబిల్ చదవటము లేదు. కనుక దేవుడు అంటున్నాడు, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వారి ఎడల నేను. అవును ప్రియులరా, వాక్యం వినుచున్నటువంటి ఓ సహోదరుడా, ఓ సహోదరి, దేవుని పాదాలు పట్టుకో ఇప్పటికైనా. ఏశావులాగా అటు ఇటు తిరగబాకు. ఏశావులాగా దేవుని సన్నిధిని విడిచి సొంత ఆలోచనలతో అటు ఇటు వెళ్ళమాకు. యాకోబులాగా దేవుని పాదాలు పట్టుకో. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఈ దినాల్లో కూడా ఇశ్రాయేలీల దేశం చుట్టూ చాలామంది వారు ఇశ్రాయేల్ దేశం మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఇశ్రాయేల్ దేశం చుట్టూ ఉన్నారు. కానీ దేవుడు వాళ్ళకి జయమీట్లా. ప్రియులరా, ఇశ్రాయేల్ దేశానికే జయమిస్తున్నాడు. ఎందుకని? దేవుడు ఇశ్రాయేల్ దేశాన్ని, ఇశ్రాయేల్ దేశం పక్షంగా ఉన్నాడు. ప్రియులరా, రక్షణ పొందిన వారి పక్షంగా ఉంటాడు, అన్యజనుల పక్షంగా ఉండడు దేవుడు. ప్రియులరా, ఎవరైతే దేవునికి లోబడి పాపములు ఒప్పుకొనుచు, చూడండి జక్కయ్య విషయంలో దేవుడు ఏమంటున్నాడు, యేసు ప్రభు వారు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, ఇది నేడు ఇంటికి రక్షణ వచ్చింది. జాలిపడ్డాడండి దేవుడు. ఎందుకు ఊరికినే కనికరం కలిగి జాలి కలిగి పడ్డాడా? ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, జక్కయ్య యేసు ఎవరో చూడగోరి ఆసక్తి కనపరిచాడు. మేడి చెట్టు ఎక్కి ఆసక్తి కనపరిచాడు. ప్రియులరా, ఇంటికి పిలిచి యేసు ప్రభుని భోజనం ఏర్పాటు చేసి యేసు ప్రభు వారు అక్కడ వాక్యం చెప్పినట్లుగా లేదు. జక్కయ్య తన అంతరంగములో ఏం చేయటం ప్రారంభించాడు? పశ్చాత్తాపడటం ప్రారంభించాడు. పాపాలు ఒప్పుకొనుచు పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఎవరి దగ్గరైతే అన్యాయముగా నేను దొంగిలించాను, తీసుకున్నాను, వారికి తిరిగి 4 అంతలు నేను చెల్లిస్తాను. చూసారా? ఎవరి దగ్గరైతే అన్యాయముగా తీసుకున్నాను వారికి తిరిగి నేను 4 అంతలు. సహోదరుడా సహోదరి, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించు. తిరిగిచ్చావా? క్షమాపణ అడిగావా? పశ్చాత్తాపడ్డావా? ఎవరినైతే కొట్టావో, ఎవరినైతే దూషించావో, ఎవరినైతే మరి ఇష్టానుసారంగా నీవు వ్యతిరేకించి రకరకాలుగా వ్యర్థంగా మాట్లాడేవో వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగావా? పశ్చాత్తాపడ్డావా?
ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, జక్కయ్య పశ్చాత్తాపడి ఏం చేస్తున్నాడు? పాపాలు ఒప్పుకుంటూ పశ్చాత్తాపడు. అప్పుడు అన్నాడు యేసయ్య, ఏమని? నీవును కూడా అబ్రహాము కుమారుడివే, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది. జాలి పడ్డాడండి యేసయ్య. జక్కయ్య మీద యేసయ్య జాలి పడ్డాడు. సహోదరుడా సహోదరి, నీవు కూడా దేవునికి లోబడితే దేవుడు నీ మీద కూడా జాలిపడి దేవుడు నిన్ను కరుణిస్తాడు. నువ్వు గొప్పవాడు అవుతావు. యాకోబు గొప్పవాడయ్యాడు, ఏశావు పనికిరానోడైపోయాడు. ఈ వాక్యం వినుచున్న సహోదరుడా సహోదరి, దేవునికి లోబడు, దేవుని వాక్యానికి లోబడు, దేవుడు తప్పనిసరిగా సహాయము చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన ఈ వాక్యానికి ముద్ర వేయండి. అనేకులు వాక్యపు వెలుగులో నాయనా జీవితాలను సరి చేసుకోవటానికి సహాయం చేయండి. మనసు మార్చుకొని గొప్పవారు అవటానికి సహాయం చేయండి. యాకోబుని కనికరించావు కదా ప్రభువా, మమ్మల్ని కూడా కనికరించండి, కృప చూపించండి, దయ చూపించండి, మీరే సహాయం చేయమని. ఎంతమంది అయితే ఈ వాక్యం వినుచు ఉన్నారో వారందరూ మేలు పొందుకోవటానికి, స్వస్థత పొందుకోవటానికి, ఆశీర్వదించబడటానికి సహాయం చేయమని, ఈ ప్రార్థనకి జవాబు తెచ్చమని, ఈ టీవీ పరిచయాన్ని కూడా దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహాయం కూడి ఉన్న మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.